రిబ్కా ఎక్కడ?
ఇక్కడ ఉన్నాను అయ్యా.
సిస్టర్ ఎక్కడ? మీరేనా? ఎప్పుడైనా వచ్చారా? ఫస్ట్ టైమా
వచ్చినాం, వెనకాల ఒకసారి వచ్చినాం.
వచ్చారా? కడుపులో నొప్పా?
అవునయ్యా.
ఓకే. ఈ కుమార్తెకు ఏంటి? కుమారునికి సంతానం కావాలి, ఇద్దరికా పిల్లలు?
పాపకు అయింది మంత్ ప్రాబ్లం ఉండే, అయితే నేను ఇక్కడ అనుకున్న టీవీలో చూసిన అయితే అది ఇదైపోయింది,
మంచిగా అయిపోయిందా? అప్పుడు ప్రాబ్లమా పాపకే?
పాపకు మందులు వాడితేనే మంత్ అయ్యేది. అంటే పాప పుట్టినాక అదే ప్రాబ్లం వచ్చింది. టీవీలో నేను అనుకున్నాను, అయ్యా ఇట్లా ప్రార్థన చేయించుకుంటా మరి హాస్పిటల్లో పెట్టి డబ్బు ఇక్కడ అనుకుంటే అప్పటి నుంచి కంటిన్యూ అవుతుంది అయ్యా నెల నెలకు.
ఓకే. ఇప్పుడు మంచిగా ఉందా?
ఇక పాప బాబు కావాలని ఇట్లా అనుకుంటున్నాను పాపకు.
మీరా? పాపకి బాబు పాప కావాలా?
పాప పుట్టినాక మళ్ళీ ప్రాబ్లం వచ్చేసింది అయ్యా.
మళ్ళీ వచ్చిందా?
అయితే ఇంకా అంతా క్లియర్ అయిపోయింది ప్రాబ్లమ్స్. నెల నెలకు అవుతుంది మంత్, ఆ గోళీలు వాడితేనే అవుతుండే అప్పుడు.
ఓకే ఓకే. అప్పుడు ఓకే.
అది ఆయన టీవీలో అనుకుంటే నాకు ఇక్కడ నొప్పి అప్పుడు తక్కువ అయిపోయింది. ఇక నేను అనుకున్నది కొంచెం లేట్ చేసిన అన్నట్ల.
కానుక. ఓకే, అక్కడే వస్తుంది మనకి
అదే అయ్యా దేవుని అనుకుని రావాలని వచ్చిన.
పూర్వ.